బంజారాహిల్స్ లోని హిల్ టాప్లో గీతాంజలి విద్యాసంస్థల విద్యార్థులు నిర్వహించిన అలుమ్ని వేడుక ఘనంగా జరిగింది. The Nair and gold పేరుతో నిర్వహించిన ఫండ్ రైజర్ వేడుక ద్వారా వచ్చిన మొత్తాన్ని సమాజ సేవకు వినియోగిస్తామని పూర్వ విద్యార్థులు తెలిపారు. ఈ సందర్భంగా ఆట, పాటలతో పాటు చక్కనైన సంగీతాన్ని ఆస్వాదిస్తూ పూర్వ విద్యార్థులు నాటిక జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఆనంతరం ఫౌండర్ చైర్మన్ను, అధ్యాపకులను ఘనంగా సత్కరించారు. ఫోటోలు, సెల్ఫీలు దిగుతూ సరదగా గడిపారు.
आदत हुई है मुझे, लग रहा है कायदे से मेरी तुम्ही से है जवाबदारी।
నమస్కారం అండి. నా పేరు అనూప్ కుమార్ యామ. నేను world champion gold medalist, Arjuna awardee from the sport roller skating and Gitanjali School alumni అండి. ఇక్కడ మాకున్నది ఆదిత్య మందాన, he is a C A, and Rohit Tapadia, ఆయనది he's a doctor and diagnostic center person. And ఇక్కడ Mister Lulla, he runs the clothing sector, and Aditya Kedia, the owner of the Host and Hilltop at Seven, and Madam Spandana, తను ఇప్పుడే ఐఏఎస్ క్లియర్ చేసింది. So we're all we're all in the alumni of Gitanjali School అండి. సో ఈ ఈవెంట్ మేము basically educate the girl child and teachers welfare. మా స్కూల్లో ఆరు వందల టీచర్లకి మేము ఏం చేయగలుగుతామా అని ఈ ఈవెంట్ చేస్తున్నాము. తర్వాత ప్రతి సంవత్సరం ఒకరు కానివ్వండి, రెండు కానివ్వండి, ఐదు కానివ్వండి, ఆ, అమ్మాయిలని చదివించి వాళ్ళని కూడా స్పందన మేడం లాగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అని మేము చూస్తున్నాము. So this is our initiative అండి. అండ్ ఇవాళ ఈవెంట్ చాలా చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్ అయిందండి. సిక్స్ హండ్రెడ్ అబవ్ పీపుల్ అందరు వచ్చారు. అందరు కూడా మా గీతాంజలి స్టూడెంట్సే. నలభై ఏండ్ల చాలా వెరీ రిచ్ చరిత్ర ఉందండి మా స్కూల్ది. అండ్ దీంట్లో ఎంతోమంది national level, international level, world wide corporates అయ్యారు, బిజినెస్ మెన్ అయ్యారు, జ్యువెలర్స్ అయ్యారు, కన్స్ట్రక్షన్ పీపుల్ అయ్యారు, ఐఏఎస్ ఆఫీసర్స్, బ్యూరోక్రాట్స్, పొలిటీషియన్స్ అందరు కూడా మా స్కూల్ నుంచి వచ్చారండి. ఎందుకంటే నలభై ఏళ్ళ క్రితము హార్డ్లీ ఒకటో రెండో మంచి స్కూల్స్ ఉండేవి. సో మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఇండియా కోసం కూడా ఎంత వాళ్ళు కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. వీళ్ళందరూ ఈ ఈవెంట్కి వచ్చారంటే ఇది చాలా చాలా ప్రెస్టీజియస్. అండ్ మన సిటీలోనే ఇలాంటి ఈవెంట్ ఎప్పుడు కూడా అవ్వదనుకుంటాను. సో అంత బాగా జరిగిందండి ఈవెంట్. అండ్ మా ఈవెంట్లో మన Olympic gold medalist, Arjuna awardee, Dronacharya awardee మన గగన్ నారంగ్ గారు, who is the silver medalist at Olympic Games and the vice president of Indian Olympic Association, ఆయన కూడా వచ్చారు. తర్వాత జయేష్ రంజన్ sir, who is the chief secretary and our main polit bureau of Telangana government, ఆయన కూడా వచ్చారు. ఆయన వైఫ్తో వచ్చారండి. అండ్ అది కాకుండా మన T Fiber, which is the Telangana Fiber Grid ప్రసాద్ వేణుప్రసాద్ పనీరు గారు వచ్చారు. ఆయన స్టూడెంట్, ఆయన పిల్లలు కూడా ఈ స్కూల్లో స్టూడెంట్.
గీతాంజలి స్కూల్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో స్టార్ట్ చేసినాం. Very humble way we started, ఎందుకంటే మ్, చాలా జగా లేకుండే అక్కడ. మా హస్బెండ్ బిల్డర్ ఉండే, ఆయన టెన్ రూమ్స్ నాకు ఇచ్చినాడు. నే అండ్ స్కూల్ నువ్వు ఎందుకు ఇక్కడ అక్కడ ప- పని చేస్తావు, మా నువ్వు నీ స్కూలే ఓపెన్ చేసుకొని అని. అంటే నేను స్కూల్ చేసుకున్నా. ఫస్ట్ బ్యాచ్లోనే నాకు చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. దానికి మేము మంచిగా ఇంకా చేస్తా చేస్తా ఏ, ఒక స్కూల్తోని రెండు స్కూల్స్ అయింది, రెండు స్కూల్స్తోని మళ్ళీ మూడు అయింది, ఇప్పుడు ఐదు స్కూల్స్ ఉన్నాయి. మా నేను స్టార్ట్ చేసినప్పుడు వట్టిగా హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ స్టూడెంట్స్ ఉండే ఆర్ ఇలెవెన్ టీచర్స్. ఇప్పుడేమో సెవెన్ థౌజండ్ చిల్డ్రన్ ఉన్నాయి, ఆర్ టీచర్స్ ఏమో ఫైవ్ హండ్రెడ్ ఎక్కువనే ఉన్నాయి. అండ్ నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉన్నది. మా విజన్, మా మిషన్ చిల్డ్రన్కి ఎడ్యుకేషన్ ఇచ్చేతానికి మేము కో కో ఎడ్యుకేషనల్ తీస్ చేసినారు. అండ్ మా మా నంబర్స్ are very nice. వట్టిగా థర్టీ కన్నా ఎక్కువ లేదు మా దగ్గర. ఆ, కొంచెం నంబర్స్ పెడతారు. ఆ, ఇంకా పీపుల్ ఆస్క్కి మీరు ఎట్లా నడుస్తున్నారు ఇంత కొంచెం పిల్లలతోని అని. అయితే మేమన్నా మేము మేము మేనేజ్ చేసుకుంటున్నామన్నా మా ఫీజు.